తదనంతరం అక్షతలు తీసుకోండి. అన్యోన్య సహాయేన నవమవారాభిషేచనం చ కరిష్యామః. నీళ్ళు విడిచిపెట్టారు. పూర్వనిర్మాల్యం విసృజ్య పునః బిల్వదళాని ధారయేత్. ఓం శివాయ గురవే నమః. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమస్తే రుద్రమన్యవే
నమః. నమస్తే.
ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమథాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారు విక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం
మొదలు జ్యోతి నుంచి పంచముఖ శివుడు వచ్చిండు. ఆ యొక్క పంచముఖ శివుడి నుంచి వచ్చిన వాడు కాలభైరవుడు. కాలభైరవుడు అంటే మళ్ళా భైరవుడు అంటే మళ్ళా కుక్కనా, మళ్ళా కుక్కనా, మళ్ళా తెల్ల కుక్కనా అటువంటి కాకుండా ఈశ్వరుని యొక్క సంకల్పం నుంచి వచ్చిన వాడు కాలభైరవుడు. ఈశ్వరుని యొక్క జట నుంచి వచ్చిన వాడు వీరభద్రుడు. శంకరుని యొక్క అనేక రకాలైనటువంటి రౌద్ర రూపాలలో వీరభద్రుడు, శరభేశ్వరుడు. ఎవ్వరూ ప్రతిఘటించలేనటువంటి శక్తిని ఆ యొక్క వీరభద్రునికి ప్రసాదించడు. ఎందుకు ప్రసాదించిండ్రు అంటే దక్షుడు నిరీశ్వర యాగం చేస్తాడు. ఈశ్వరుడు లేని యాగం దక్షుడు చేస్తాడు. ఈశ్వరుడు లేని యాగం ఎందుకు చేసిండు అంటే అతనికి ప్రజాపతులలో అగ్రగణ్యుడైండు. ప్రజాపతులలో అగ్రగణ్యుడైనప్పుడు ఏమైందంటే నేను గొప్ప అనే ఒక అహంకారం వచ్చింది. మనిషికి ఎప్పుడైతే అహంకారం వస్తుందో నమస్కారం చేయలేడు. అయితే ఈ బ్రహ్మదేవుని కూడా కాలభైరవుడు ఆవిర్భవించి ఏం చేస్తాడంటే 5 తలలతో ఉన్న బ్రహ్మకు పైన ఉన్నటువంటి తలను కాలభైరవుడు తన యొక్క గోరి వేళ్ళతోటి చిరిమి పారేస్తాడు. అంటే మనిషికి కళ్ళు నెత్తికెక్కితేనే వాడు ఆకాశంలో నడుస్తాడు. బ్రహ్మదేవునికి తలకాయనే నెత్తికెక్కింది. ఆయన శంకరునే అబద్ధంగా సాక్ష్యం చెప్పిండు. అటువంటి యొక్క తలకాయను లేకుండా చేసి పారేసిండు కాలభైరవుడు వచ్చి. కాలం యొక్క స్వరూపం అటువంటిది. ఆ తర్వాత ఈ యొక్క దక్షుడు ఏం
ఏష హి దేవ పురుషో
అగ్నిమలంకృత్య అగ్నయే నమః. ఉతవహాయ విష్ణువర్మదేవ జాతవేదసే నమః. అదితేన మన్యస్వ నవదేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవిత ప్రసువ.
సమ్రాగమతిందనానామాసన్నావాత్రంజనయంత దేవా.
ఓం సప్తతే అగ్నే సమిధः సప్త జిహ్వాత్తరసయः సప్తధామ ప్రియాణి.
సప్తహోత్రా సప్తధాత్మాజయంతి సప్తయో నీరావణస్వాభృతే. ఓం పూర్ణాహుతిముత్తమాన్యహోతి సర్వమేవాత్మాతి
ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. యత్కృతంతు మయా దేవ పరిపూర్ణస్వనేన కార్తీక దశమ కార్తీకోత్సవాఖ్యే శుభకర్మణి పూర్ణాహుతి భగవాన్ యజ్ఞేశ్వరార్పణమస్తు. యజ్ఞ భగవాన్ కీ, సద్గురునాథ్ భగవాన్ కీ. ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం పూర్తయింది. కొద్ది క్షణాల తర్వాత మీకు యొక్క యజ్ఞ భస్మము, యజ్ఞ ప్రసాదం అన్ని కూడా అందజేయబడతాయి. కొంచెం ఓపికగా ఉండాలి. భోజనాలను కూడా తీసుకోవాలి. అందరూ కూడా మహాప్రసాదం తప్పనిసరిగా తీసుకోవాలి. మన కలియుగంలో కలియుగం ప్రారంభమైనటువంటి నాడు మన యొక్క వయసు 120 సంవత్సరాలుగా ఉండేది. ఇప్పుడు కలియుగం స్టార్ట్ అయ్యి 5000 సంవత్సరాలు అయింది సుమారుగా. ఇప్పటికే మన జీవితం 60 సంవత్సరాలకు పడిపోయింది. ఇప్పుడు 120 సంవత్సరాలు బతికేటి వాడు ఎవరు లేరు. 60 సంవత్సరాలకు పడిపోయింది మన యొక్క ఆయుష్ ప్రమాణం. ఆ 60లో సగం జీవితం నిద్రకే పోతుంది. మిగిలిందంత 30 సంవత్సరాలు. దాంట్లో బాల్యం ఎంత?
యవ్వనం ఎంత, ఉద్యోగానికి పోయేదెంత, మనకు దైవ సేవకు మిగిలిందెంత, అది మనం గమనించుకోవాలి. ప్రతి క్షణము కూడా ముఖ్యమైనదే. రేపు చేసుకుంటావా అయితే, ఎల్లుండి చేస్తావా అయితే పూజ అనుకుంటే మన జీవితాలకు గ్యారంటీ లేదు. కాబట్టి ప్రతి క్షణం ఇటువంటి అవకాశాలు చాలా అరుదుగా దొరుకుతాయి. దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అందరూ కూడా తప్పకుండా. సద్గురునాథ్ భగవానికి.